కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థుల్ని గెలిపిస్తే వికారాబాద్ జిల్లాను రద్దు చేస్తారని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ అన్నారు. కేంద్రంలో బీజేపీ గెలిస్తే రిజర్వేషన్లను తీసేస్తామంటూ చెబుతున్నారంటూ మండిపడ్డారు. వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మోమిన్పేట్ మండలంలోని దుర్గం చెరువు, కేసారం గ్రామాల్లో ప్రచారం నిర్వహించారు. గ్రామ శివార్లలో ఉపాధి హామీ పనులు చేసుకుంటున్న కూలీలతో ముచ్చటించారు. చేవెళ్ల బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
వచ్చిన తర్వాత వికారాబాద్ జిల్లాలో పని కలెక్టరేట్ పెట్టి ఏం పని కావాలన్నా కానీ ఇక్కడ కాయేటట్టు చేసింది. మరి ఇదెందుకు చెప్తున్నారు ఇప్పుడు? అది జరిగేది జరుగుతుంది కదా అంటే ఇక్కడ చాలా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే జిల్లాలు సగం జిల్లాలను మొత్తం కూడా తీసేస్తున్నారంట. మళ్ళా మనం 50 ఏండ్ల నుంచి కొట్లాడి సాధించినటువంటి వికారాబాద్ జిల్లాను కూడా మళ్ళీ తీసేస్తారంట. వికారాబాద్ జిల్లాను తీసేస్తే మళ్ళీ మనం ఏం చేయాలా? ఏడ కలెక్టరేట్ల పాస్బుక్కు సంబంధించిన ఏం చిన్న పనున్నా కానీ మళ్ళా పట్నం పోవాలా. పోవాలన్నా మరి పట్నం పోదామా? మీరు అందరు కూడా చాలా మంది ఆలోచన చేయాలా. ఇప్పుడు మనకు తెలియదు, కలెక్టరేట్ వికారాబాద్ ఉన్నది కాబట్టి ఈడ బస్సు ఎక్కితే వికారాబాద్ దిగి పని ఉంటే కలెక్టర్ ఉంటే చేపించుకొని వస్తున్నాము. కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లా వస్తే వికారాబాదు జిల్లాను మొత్తం తీసేసి కలెక్టర్ ఆఫీస్ నీడికెళ్ళి తీసేసి మళ్ళా పట్నం పంపిస్తారంట. ఈ మాట అందరు కూడా యాది పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్యమైన ఇది కాంగ్రెస్ వాళ్ళకి ఇట్లాగా ఓటేస్తే జరిగేటటువంటి ప్రమాదం.
అయితే ఉండాలనో మంచి జరగాలనో అనే నిశ్చయంతో ఆయన ఆరు దిశలు మన యొక్క తెలంగాణ ప్రాంతంలో చేసినటువంటి అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ మీరు బాగా చూసినట్టయితే 24 గంటల కరెంటు కానీ, మంచినీళ్ళు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి తల్లులకు అందరికీ పింఛన్లతో పాటు అనేక కార్యక్రమాలను మీరు చూసినటువంటి మాట మరవకూడదు. మిత్రులారా, మరి తెలంగాణ ప్రభుత్వం ఏ రోజైతే 6 నిమిషాలు కష్టపడుతూ చంద్రశేఖర్ గారి ద్వారా ఆయన యొక్క పనుల వల్ల మన ఊర్లన్నీ సుభిక్షంగా ఉండేటి పంటలు కానీ, అదేవిధంగా పండే విధంగా అన్ని కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మనం మరవకూడదు. మిత్రులారా, దాని తర్వాత మరి 4 నెలలు 5 నెలల కాలం అయింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చినాక ఏం పని అయింది, గతంలో ఏం పని జరిగింది, 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏం పని జరిగింది అనేది మీరు బేరీజ్ వేసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మంచి చేయడానికి అక్కడ ఆయన చేసినటువంటి పనులను ఇప్పటి వరకు కూడా మరవలేక ప్రతి వాళ్ళు కూడా 4 నెలల క్రితం తప్పు చేసినాం మనము కాంగ్రెస్.